Hi friends, welcome back to my channel. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈరోజు నేను కుబేర ముగ్గు ఎలా వేయాలి, ఎక్కడ వేయాలి, ఎక్కడ వేయకూడదు అనేది ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనము ఈ ముగ్గు వేసుకోవడానికి మనము ఫస్ట్ చుక్కలు అనేది పెట్టుకోవాలండి. కొంతమంది చుక్కలు పెట్టి వేసుకోవచ్చండి, లేదు అంటే చుక్కలు లేకుండా కూడా వేసుకోవచ్చండి. ఫస్ట్ టైం వేసుకునే వాళ్ళకి ఇలా చుక్కలు పెట్టి వేసుకుంటే easy గా ఉంటుందండి. మనము ఫస్ట్ 3 డాట్స్ పెట్టుకున్న తర్వాత 4 డాట్స్ పెట్టుకోవాలి, తర్వాత 3 డాట్స్, తర్వాత 2 డాట్స్. వీడియోలో చూపిస్తున్నాను కదండి, సేమ్ అలాగే చుక్కలు అనేది పెట్టుకోవాలండి. మిడిల్ డాట్స్ అనేది పెట్టుకోవాలి, అంటే సందు చుక్క అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా వేయాలి. ఫస్ట్ 4 డాట్స్కి ఒక లైను, తర్వాత 3 డాట్స్కి ఒక లైను, తర్వాత 2 డాట్స్కి ఒక లైన్ అనేది కలుపుకున్న తర్వాత మనము ఫస్ట్ లైన్ నుంచి ఫస్ట్ గీతకి ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత వచ్చేసి సెకండ్ లైన్ నుంచి సెకండ్ లైన్కి ఒక గీత, తర్వాత థర్డ్ లైన్ నుంచి ఫస్ట్ లైన్కి ఒక గీత అనేది గీసుకోవాలండి. సో తర్వాత మరొక పక్క కూడా సేమ్ అలాగే మనము రిపీట్ చేసుకోవాలండి. వీడియోలో నేను చాలా స్లోగా అనేది చూపిస్తున్నానండి, క్లియర్గా అర్థం అవ్వడానికి, ఫస్ట్ టైం వేసుకునే వాళ్ళకు easy గా అర్థం అవడానికి నేను చాలా స్లోగా అనేది చూపిస్తున్నానండి. ముగ్గు రాని వాళ్ళు కూడా easy గా అనేది వేసుకోవచ్చండి ఈ ముగ్గు. ఈ ముగ్గు మనం ఎక్కడ వేసుకోవాలి అని అంటే మనము ఈ ముగ్గుని మనం పూజా మందిరం దగ్గర వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత పసుపు కుంకుమతోటి మనము అందంగా అలంకరించుకోవాలి. అలాగే తులసి కోట దగ్గర కూడా వేసుకోవచ్చండి. ఎందుకు అని అంటే తులసి కోట దగ్గర ఎవరు తొక్కరు కాబట్టి మనము తులసి కోట దగ్గర చక్కగా వేసుకొని పసుపు కుంకుమతోటి అలంకరించుకొని పువ్వు అనేది పెట్టుకోవచ్చండి. అదేవిధంగా కొంతమంది కలసం పెట్టుకుంటుంటారు కదండి పూజా సమయంలో, అలాంటప్పుడు కూడా మనము ఈ ముగ్గు వేసుకున్న తర్వాత దాని మీద కలసం పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చండి. ఈ ముగ్గు కుబేరునికి చాలా ఇష్టం కదా అండి. సో అందుకని ఈ ముగ్గుని మనం వేసుకున్న తర్వాత కలసమని పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చండి. అలాగే లక్ష్మీ కుబేర ముగ్గు కూడా ఉంటుందండి. ఆ ముగ్గు ఎలా వేసుకోవాలి, ఎక్కడ వేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియచేస్తానండి. ఈ ముగ్గుని మనం ఎక్కడ వేసుకోకూడదు అని అంటే ఈ ముగ్గుని మనం అందరూ తొక్కే ప్రదేశాలలో అస్సలు వేసుకోకూడదండి. ఈ ముగ్గుని మనం ఓన్లీ పూజా మందిరంలో కానీ, లేదు అని అంటే తులసి కోట దగ్గర కానీ, లేదు అంటే తొక్కని ప్రదేశాలలో, అంటే మనకి ఇంటి గుమ్మం దగ్గర ఆ పక్క ఈ పక్క కొంచెం ప్లేస్ ఉంటుంది కదండి. కొంతమంది అక్కడ రాగి చెంబులో నీళ్లు పోసి పెడుతూ ఉంటారు, లేదు అంటే చెట్లు పెడుతూ ఉంటారు కదండి. సో అలాంటి ప్లేసెస్లో మనము ఈ ముగ్గు అనేది వేసుకొని దాని మీద రాగి చెంబులో నీళ్లు పోసి పెట్టుకోవచ్చండి, మంచిదే. సో అలా పోసి పెట్టుకున్న తర్వాత శుభ్రం చేసేటప్పుడు మాత్రం మనము గుడ్డ తీసుకొని ఈ ముగ్గుని అనేది శుభ్రం చేసుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లో చీపురు అనేది పెట్టి శుభ్రం అనేది చేసుకోకూడదండి. ఈ ముగ్గు చాలా పవిత్రమైనది. సో మనము ఈ ముగ్గు వేసుకున్న తర్వాత మనం గుడ్డతోనే శుభ్రం చేసుకోవాలండి. చీపురు పెట్టి అస్సలు శుభ్రం చేయకూడదు. అదేవిధంగా అందరూ తొక్కే ప్రదేశాలలో కొంతమంది వేస్తూ ఉంటారు కదండి, అస్సలు అలా ఈ ముగ్గు వేసుకోకూడదండి. ఓన్లీ మనం పూజా మందిరం, తులసి కోట, లేదు అంటే తొక్కని ప్రదేశాలలో ఈ ముగ్గు అనేది వేసుకొని పూజ అనేది చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి.